అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత. చౌడేపల్లి మాలమహానాడు కుటుంబ సభ్యులకు, అలాగే కమిటీ మెంబర్లందరికీ ఈరోజు పలమనేరు చిత్తూరు డిస్టిక్ పలమనేరు నియోజకవర్గంలో ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ నిలుపుదల చేయాలని మా రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు పిలుపు మేరకు ఇక్కడ నుండి చౌడేపల్లి మాల మహానాడు నాయకులు అక్కడ బయలుదేరుతున్నాము. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అనేది చేస్తే ఎంతమందికి నష్టం అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించి చౌడేపల్లిలో ఉన్నటువంటి మాలమహానాడు నాయకులు కావచ్చు, అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థి నాయకులు అందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై భీమ్.